ఎంత దారుణమైన సాహిత్యం ప్రచారంలోకి వస్తుంటే ఆ దారుణాలు ప్రజలు చీకొడతా ఉన్నా కూడా ఇవాళ సెన్సార్ బోర్డు ఏమాత్రం పట్టించుకోకుండా ఇలాంటి అశ్లీల సాహిత్యాన్ని ప్రోత్సహించే పరిస్థితుల్లో నోరేళ్లు పెట్టి చేస్తా చూస్తూ ఉందంటే దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ట్రోల్ అవుతున్న చంద్రహాస్ వ్యవహారం సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునే భాష. ముఖ్యంగా సాహిత్య రంగంలో ప్రముఖులందరూ సాహిత్యాన్ని ఎంత భ్రష్టు పట్టిస్తున్న చంద్రహాస్ లాంటి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వాలు ఎందుకు నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నాయని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నారు. చూసాం మనందరం గతంలో ఎంత మంచి సాహిత్యాలు, సమాజ హితవు కోరే సాహిత్యాలు, సమాజాన్ని ఉద్ధరించే సాహిత్యాలు, సమాజంలో మార్పును తీసుకొచ్చే సాహిత్యాలు రాయటం ప్రజల్లోకి మన వాళ్ళ మనోభావాలు ఆహ్లాదకరంగా ఉండే చోటు చూసాం. కానీ వాళ్ళ చంద్రహాస్ లాంటి వాళ్ళు తనకున్న పైత్యంతో ఎవడో ఏదో తను ఏదో అన్నాడని చెప్పి తన యాటిట్యూడ్ స్టార్ అని తన పేరు ఉందని దాన్ని పెట్టుకుని తన ప్రవర్తనే తన యాటిట్యూడ్ని సమాజంలో నిర్దేశిస్తుందనే అభిప్రాయాన్ని కూడా మర్చిపోయి తన అసభ్యంగా మాట్లాడితే, తను ఎంతైనా వ్యతిరేకంగా మాట్లాడితే తన హై లెవెల్కి వెళ్ళొచ్చు, లేకపోతే తన ఇమేజ్ని పెంచుకోవచ్చు, లేకపోతే తన పది మందిలో తన పబ్లిసిటీ పెరుగుతుందని చెప్పేసి రివర్స్ పబ్లిసిటీ కోసం ట్రై చేసినట్టుగా ఇది అనిపిస్తూ ఉంది. దీన్ని చూసిన ప్రతి వాళ్ళు కూడా చీ అనుకుంటున్నా కూడా ఇంకా సమర్థించుకోవడం. ఒక జర్నలిస్టు ఇది నువ్వు చేసింది కరెక్ట్ కాదురా, నీకు అమ్మ ఉన్నారు, నాన్నున్నారు, ఆ కింద కూర్చున్న వాళ్ళందరూ మీ సినీ యాక్టర్ల దగ్గర నుండి, రచయితల దగ్గర నుండి, ఈ సినీ ప్రొడ్యూసర్స్ అందరూ ఉన్నారు, వాళ్ళందరూ ఎందుకు మాట్లాడలేదు అని అడుగుతున్నా అతని మీద తిరిగి నువ్వు మళ్ళీ కౌంటర్ కేసు పెట్టి ప్రలోభాలకి మాట్లాడే విధంగా, రెచ్చగొట్టే విధంగా, అవతల వ్యక్తి మనోభావాలు దెబ్బతినే విధంగా నువ్వు మాట్లాడతావు. ఇంకా పైన నిన్న మొన్న మాట్లాడుతా సారీ చెప్పడం కూడా అంటే ఎవరికో కొంతమందికి చెప్తాడంట, ఎవరు ఎవరు మిగతా వాళ్ళందరూ చెప్పడంట. కేసు పెడితే నా ఇష్టం నేను మాట్లాడతాను, నన్ను తిట్టినప్పుడు మీరు అందరూ అడ్డొచ్చారా అంటాడు. అతను నువ్వు తిట్లు తినడానికి, నువ్వు రాసే సాహిత్యానికి, నువ్వు పాడే పాటకి అసలు ఏమన్నా సంబంధం ఉందా? ఇప్పుడు నువ్వేం చెప్తావు? సమాజంలో ఒక సినిమా ద్వారా సమాజంలో ప్రజల్ని అప్రమత్తులు చేయడానికో, లేదా సమస్య నుండి పరిష్కార మార్గాలు కనుగొనటానికో, లేకపోతే హింస నుండి బయటపడటానికో, లేకపోతే సమాజంలో ధర్మాన్ని కాపాడుకోవటానికో ఒక నీతి అందించే పరిస్థితుల్లో సినిమాలు ఉండాలి. కానీ ఇవాళ యువతను పక్కదావ పట్టించేటట్టు నోటుకొచ్చినట్టు తిట్టడం, రాజ్యాంగ హక్కులు కూడా కాలరాసే పరిస్థితులు, భావ ప్రకటన స్వేచ్ఛ నాకు ఉందని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడే హక్కు నీకు ఎవరిచ్చారు అసలు? ఏంటది? ఇవాళ నువ్వే కాదు, నీ వెనకున్న నువ్వు మాట్లాడిన భాష నీ తండ్రిని, నీ తల్లిని, నీ కుటుంబ సభ్యుల్ని, నీతో ఉన్న నీ పరివారాన్ని మొత్తం తిట్టించే పరిస్థితి తీసుకొచ్చావంటే నువ్వెంత దుర్మార్గంగా, లేకపోతే అనా అనాలోచనతో రహితంగా ఏదో కండకావరంతో మాట్లాడేవనే అభిప్రాయాలు ప్రజల్లో ఎలుగుతా ఎలుగెత్తా ఉంటే తప్పు కాదని సమర్థించుకుంటావా? అసలు ఏంటి పద్ధతి? ఇప్పటికే ఆల్రెడీ కేసు నమోదైంది, నమోదు అవడంలో సరిపోదు. కానీ సెన్సార్ బోర్డు ఏం చేస్తుంది? ఇవాళ సమాజంలో హింసను ప్రేరేపించేది కానీ, అశ్లీలంగా మాట్లాడటం కానీ, అసభ్యంగా మాట్లాడటం కానీ, అలాంటి క్రైమ్ను ప్రోత్సహించేది ఏదైనా సరే, అలాంటి ఏదైనా సీన్ వస్తే కట్ చేసే పరిస్థితి ఉండేది. వాళ్ళ సెన్సార్ బోర్డు ఎందుకు కట్ చేయలేకపోతుంది? ఇవన్నీ వాడుతున్నప్పుడు ఇలాంటి వ్యక్తులు పాటల్ని, లిరిక్లు ప్రతిదీ ప్రతి అంశాన్ని చూసేటప్పుడు ఇంత అసభ్యంగా అశ్లీలంగా ఉన్నప్పుడు దాన్ని ఇమీడియట్గా ఆ పాట డబ్బింగ్కి వచ్చేటప్పటికే మార్ మార్పించేయాలి కదా. అలాంటి కాకుండా పాడే వరకు ఎందుకు అవకాశం ఇస్తారు? దానికి మళ్ళీ ఇంకా పైన తండ్రి కూడా నిన్న మొన్న సమర్థిస్తా ఉన్నాను ప్రభాకర్ కూడా. అసలు ప్రభాకర్ నీకు బుల్లితెర మెగాస్టార్గా పేరు తెచ్చుకున్నా, అసలు నీకు బుద్ధి ఉందని అడుగుతున్నావు. నువ్వేమన్నా నా కొడుకు పాడిన పాటని హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకున్నాను అంటున్నావు. అసలు ఒక తండ్రి కింద ఎలా యాక్సెప్ట్ చేస్తావు? అసలు తండ్రివేనా? సమాజం గౌరవిస్తుందని చెప్తారు, ఏ సమాజం నిన్ను గౌరవిస్తుంది? చూడండి, నాలుగు రోజుల నుండి సోషల్ మీడియాలో ఎక్కడ రైల్వే స్టేషన్ చూసినా, బస్ స్టాండ్ చూసినా, హాస్పిటల్లో చూసినా, ఎక్కడ చూసినా కూడా అదే పాట ట్రోల్ అవుతుంది, అందరూ చీ కొడుతున్నారు. దాంతోపాటు తండ్రిగా సమర్థిస్తున్న నిన్ను ఇంత ఇప్పటి వరకు సినిమా రంగంలో, బుల్లితెర రంగంలో మంచి పేరు తెచ్చుకున్న నీకు ఇవాళ నీ కొడుకు ద్వారా చెడ్డ పేరు వస్తుంటే ఏ మాత్రమైనా నీకు కొంచెమైనా ఆత్మాభిమానం ఉందా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. నిజంగా నీ భార్య నీ పిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారు? మీరు అనేక సినిమాలు చూసారే, నిన్నటి వరకు టీవీ సీరియల్స్లో ఇప్పటి వరకు కూడా మీరు అనేక సీరియల్స్ ప్రొడ్యూసర్స్గా ఉన్నారే, యాక్టర్స్గా ఉన్నారే. సమాజంలో ఇప్పుడు చాలా మంది అడ్వర్టైజ్మెంట్కి ప్రమోట్ చేసుకుంటా ఉన్నారే, చాలా వాటికి అంబాసిడర్గా ఉన్నారే. మీరు అందరూ సమాజానికి ఏం చెప్పదలుచుకున్నారు అసలు? మీ కుటుంబం నుండే ఒక వ్యక్తి ఇంత చండాలంగా మాట్లాడుతుంటే చేసే పరిస్థితి ఏంటి అసలు? ఇంకా పైన ఒక వ్యక్తి విమర్శిస్తే ఎవరు విమర్శించినా ట్రోలింగ్ చేసే వాళ్ళు కూడా మామూలుగా ఇది తప్పురా, నువ్వు చండాలమైన పనిరా, చీ నువ్వు చేసింది కరెక్ట్ కాదని చెప్పిన వాళ్ళు కూడా మీకు ట్రోల్ చేసి మాట్లాడుతున్నారే. ఏంటా పద్ధతి అసలు? ఏం చెప్పదలుచుకున్నారు మీరు సమాజానికి? అంతేకాదు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు ముఖ్యంగా తెలుగు చలనచిత్ర రంగంలో తెలుగు వచ్చిన ప్రతి వాళ్ళు కూడా ఇవాళ చేదరించుకున్నప్పుడు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం సెన్సార్ బోర్డు మెంబర్స్ వేస్తుంది. సెన్సార్ బోర్డు మెంబర్స్ అందరూ మీరు అందరూ ఎందుకు కళ్ళు మూసుకొని ఉన్నారు? ఇవాళ ఎందుకు అలా మనుషులు పొడుచుకునేటట్టు, తన్నుకునేటట్టు, గుద్దుకునేటట్టు, ఇక లేనిపోయినాయి అంటే హింసను ప్రేరేపించేటట్టు, ఉన్మాదం రెచ్చగొట్టేటట్టు మాట్లాడుతున్న ఇవాళ సెన్సార్ బోర్డు నేను ఎందుకు దాని మీద చర్యలు తీసుకోవట్లే? పాశ్చాత్య కల్చర్ని తీసుకొచ్చి ఇక్కడ ఇమిడి చేస్తా ఉంటే ఆ కల్చర్ని ప్రజల్ని ప్రభావితం చేసే దానికంటే కూడా ప్రజల్ని పక్కదారి పట్టించేటట్టు సెన్సార్ బోర్డు నిద్రపోతుందని అడుగుతాం. నిద్రపోవడంగా చచ్చిపోయిందనే మాట ఉపయోగించాల్సి వస్తుంది. సెన్సార్ బోర్డు మెంబర్లో చాలా మంది అవినీతికి అలవాటు పడ్డారు. వాళ్ళు డబ్బులు సంచులు ముడతారు, సంచులు ఇచ్చిన తర్వాత దొడ్డిదారులు సర్టిఫికెట్లు ఇస్తున్నారని చెప్పి చెప్తా ఉన్నారు. ఎందుకు అంత అబద్ధ, ఇది అబద్ధపు ప్రచారమా నిజమా? ఇలాంటి వాటిని మీరు ఎందుకు మూట కట్టుకుంటున్నారని చెప్పేసి మీకు మీద ఎంత నిందలు పడుతుంటే మీరు ఎందుకు మాట్లాడలేదని అంటున్నాం. నిన్న మొన్న జేడీ చక్రవర్తి గారు లాంటి వాడు అయ్యో అలా మాట్లాడుతుంటే మేము స్టన్ అయిపోయాను సారీలు చెప్తా ఉన్నారు, ఎదురుగా ఉన్నాడు. కొంతమంది నిర్మాతలు కూడా ఇలా జరుగుతుంది అనుకోలేదు సారీలు చెప్తా ఉన్నారు. తండ్రిగా ప్రభాకర్ ఎందుకు సారీలు చెప్పట్లా? తల్లి తల్లిగా మలైజా ఎందుకు బయటికి రావట్లా? నువ్వు చేసిన తప్పురా మమ్మల్ని ఎందుకు చెప్పట్లా? నా కొడుకు తప్పు చేశాడు నన్ను క్షమించండి అని మాట అనొచ్చు, మమ్మల్ని క్షమించమని అనడం ఏంటి అసలు? మీరు రాష్ట్రంలో మహిళల మీద అత్యాచారాలు పెరిగినాయి చూసాం, కర్నూలు ఘటన చూసాం, వైజాగ్ ఘటనలు చూసాం, ఇంకా చాలా అంశాలు బయటకు వస్తా ఉన్నాయి. నిన్న డ్రగ్స్ మీరు ఆంధ్రప్రదేశ్లో డ్రగ్స్ నియంత్రణ కోసం ఒక నాలుగు రోజుల నుండి దండయాత్ర చేస్తారు, అప్రిషియేట్ చేస్తాం ఇలాంటి. కానీ ఆ డ్రగ్స్ ఎక్కడి నుండి వస్తాయో మీకు తెలీదా? ఎక్కడ తయారవుతుందో గంజాయి మీకు తెలీదా? ఎటు నుండి ఏ పోర్ట్ నుండి ఏ కంపెనీ వాళ్ళు దీన్ని ప్రమోట్ చేస్తారో మీకు తెలీదా? అవి కంట్రోల్ చేయకుండా దండయాత్రలు చేస్తే ప్రయోజనం ఉంటుందా? ఎందుకు కర్నూలులో బెంచలైజ్ వచ్చి నెల్లూరులో పెన్షన్ చంపేశారు. దాని మీద ఏదో నాలుగు రోజులు చేశారు, తర్వాత కంట్రోల్ ఈ దండయాత్ర పేరుతో చేస్తే సరిపోతుందా? కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచించాలి. మేము ముఖ్యంగా హోమ్ మినిస్టర్ గారిని అడిగేది ఒకటే, అమ్మా నిన్నటి వరకు నువ్వు మహిళా సంఘాలతో పనిచేసావు, మహిళా సంఘాలని మహిళా సంఘాల నిర్ణయాల్ని ప్రజల్లో తీసుకెళ్ళడానికి మొన్నటి వరకు ప్రయత్నాలు చేశావు, మహిళ మీద అత్యాచారాలు కంట్రోల్ చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున వెలుగు చాటావు. కానీ ఇవాళ నువ్వు హోమ్ మినిస్టర్గా ఉన్న ఈ రాష్ట్రంలో మహిళల మీద అత్యాచారాలు రోజు రోజుకి పెరుగుతున్నాయనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. మీరు స్పాంటేనియస్ గా స్పందించడంతో పాటు ఎక్స్ప్రెస్ చేస్తున్నాం కదా అనుకుంటున్నారు, కానీ గ్రాస్ రూట్స్ లో దీన్ని ఎలా నిర్మూలించాలనే దాని మీద చిత్తశుద్ధితో వ్యవహరించలేని అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతున్న దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా రాష్ట్రంలో ఏదైతే నేర ప్రవృత్తి పెరుగుతుందో నేర ప్రవృత్తి పెరగకుండా ఉండడానికి అవసరమైన చర్యలు కట్టుదిట్టంగా చేయాలి, చట్టాలు కరెక్ట్ గా ఇంప్లిమెంట్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మహిళా సంఘాల ఐక్యవేదిక మిమ్మల్ని కోరుతా ఉన్నాం. రాబోయే కాలంలో కనుక ఈ చంద్రహాస్ విషయంలో ప్రభుత్వం పట్టించుకోకపోయినా, సెన్సార్ బోర్డు సీరియస్ గా తన పని తను చేయకపోయినా కూడా మహిళా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమానికి సమాయత్తమవుతాం.